హాయ్ హలో అందరికి నమస్తే, welcome back to our channel Super Ranjith.
ఈ వీడియోలో ఏం చూపెట్టబోతున్నామంటే, ఆల్రెడీ తమ్నైల్ చూసి వచ్చారు కదా, మా పెళ్లి వీడియో.
ఎస్, మీరు అనుకున్నట్టుగానే ఇందులో మా పెళ్లి వీడియో చూపెట్టబోతున్నాం. చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతారు, అందుకని చెప్పి ఈ రోజుతో ఆ పెళ్లి వీడియో చూపెట్టబోతున్నాం. ఇక లేట్ చేయకుండా let's go.
అక్షతాన్ పాంతు, పుష్పాన్ పాంతు, హరిద్రా చూర్ణాన్ పాంతు, దివ్య అలంకారాన్ పాంతు. కింద పట్టుకో. గంగా గోదావరి తుంగభద్ర కావేరి కృష్ణవేణి భాగీరథ విఖ్యాత కలశోద్యన పూజాని ద్రవ్యాని దేవాత్మాని సంప్రోక్ష. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ. స్థిర ఆసనం కృత్వా, స్థిర ఆసనం కృత్వా. నీళ్ళు తీసుకో. పువ్వుతో నీళ్ళు తీసుకో, పువ్వుతో నీళ్ళు తీసుకో బిడ్డ, పువ్వుతో నీళ్ళు తీసుకో. కాడ పట్టుకో. మీరు తీసుకోండి, పువ్వుతో కాడ నీళ్ళు తీసుకో. ప్రాచ్యాది శేవరః మార్జతాన్ తూర్పు దిక్కు. ఉత్తరే కుబేరాది మార్జతాన్ అధోక్షః పృథ్వ్యా పృథ్వ్యా శాంతిరస్తు. తదంగచన బాసింగ లక్ష్మీ దేవత పూజాం కరిష్యే. నమస్తే మాతా పితా యువయ తనయాం మాతృవంశ పితృవంశ దేవత వివాహ సమయేన స్వాగతపూర్వక నమస్కారాం సమర్పయామి. బాసింగాల మీద గోత్రం.
విష్ణుపాల గోత్రం.
విష్ణుపాల గోత్రస్య ఇంటి పేరు? మోతే వంశోద్భవస్య నాన్న పేరు? లక్ష్మణ. లక్ష్మణ చతుర్పత్ని భార్య పేరు? లతా నిమిష పుత్రాణం పత్రికలో మనం సర్టిఫికెట్లో ఉన్న పేరు?
ఇంకో పిల్లని పేరు చెప్పిండు ఆయన.
ఈ అబ్బాయి పేరు Ranjith కుమార్ నిమిష యజమానస్య గోత్రోద్భవస్య. అమ్మ, మీ నాన్న పేరు, అమ్మ పేరు, మీ పేరు? సమయ నిమిష లక్ష్మీ నిమిష పుత్రికాణం సప్నాం నిమిష సమస్త కుటుంబ సపరివారాణం ఉభయకుల పవిత్రత యోగితం శ్రీ వివాహ పాణిగ్రహణ పూజ లాలా శోభనం కార్తీక లక్ష్మీ దేవతాభ్యో నమః. ధ్యానమావాహయామి, అనంతాసనం సమర్పయామి, నమస్కరోమి. తదంగ సర్వదా రక్షణార్థం రక్షాబంధన పూజాం కరిష్యే. మంగళహారతి తీసుకో, చేతిలోకి తీసుకో, పట్టుకో. ఏ ఒక్కరికి నీ మీదకైనా ఏమవుతుంది? పోవుడు కాదు, పక్క పొంటి వాళ్ళు వచ్చి పుల్లలు పెడతారు. అర్థమవుతుందా? నాకు ఈ సమస్య వచ్చింది అని చెప్పి పోయి ఎదుటి వ్యక్తి చెప్పుకుంటే ఏం చేస్తారు? ఎదుటి వ్యక్తి సరే అని చెప్పేసి అని ఎక్కడిదో పగ దగ్గర పెట్టుకొని ఏదో ఒకటి చెప్పేసి వాళ్ళను ఒత్తడానికి ప్రయత్నం చేస్తారు. అర్థమవుతుందా? సమాజం అంటేనే అది. ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా దోశలు పట్టు, దోసిలి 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 దోసిలి, మంచిగా పట్టుకో గట్టిగా బాబు, దోశలు పట్టు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంతేంద్ర చాగ్నించ రాష్ట్రం ముహూర్త సుముహూర్తమస్తు. వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ కృప అనుగ్రహతాన్ సిద్ధిరస్తు. తదాస్తు అనుకోండి ఇద్దరు. తదాస్తు. బాబు తలపైన పెట్టు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి బియ్యం ధ్రువంతే ఇంద్రచ రాష్ట్రం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్త సుముహూర్త కాలే సూర్యానాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూలత సిద్ధిరస్తు. తదాస్తు అనుకో. ఆ చేతి గదువు కింద ఆ బియ్యం వద్దు.
వద్దు.
ధ్రువంతే ఆదిత్యాయ మహాది విష్ణు రూపిణే సరాలోక స్వరూపాయ సరాలోక స్వరూపాయ శ్రీ మహాదేవతాభ్యో నమః.
Ranjith ఆగు ఒకసారి అట్లా పట్టుకో. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు Ranjith, ఇటు చూడురా.
సర్వదేవతాభ్యో నమః. మరొకసారి ఇగో బాబు మరొకసారి మరొకసారి పోసొత్తు వద్దు వద్దు.
స్మైల్ స్మైల్. మళ్ళీ ఒకసారి వద్దు వద్దు, పోసొద్దు.
ఆదిత్యాయ విష్ణు దేవతానుగ్రహతాన్ సిద్ధిరస్తు.
ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు, ఇటు చూడు, స్మైల్.
శ్రీ వెంకటేశ్వర పరిపూర్ణ కృప అనుగ్రహతాన్ సిద్ధిరస్తు.
Ranjith ఇటు చూడురా. స్మైల్ స్మైల్ స్మైల్.
తదాస్తు తదాస్తు.
అట్లా పట్టుకో, అట్లా పట్టుకో. Ranjith ఇటు చూడు ఒకసారి, లుక్, స్మైల్ స్మైల్ స్మైల్.
తాన్ పైన ముహూర్త సుముహూర్త వస్తు అనుగ్రహతాన్ సిద్ధి.
What shirt, what shirt.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి.
Ranjith first prize.
Ready అన్నప్పుడు రెడీ రెడీ గట్టిరా. అరే ఊరు గట్టి.
అటువంటి అపరంజి అమ్మాయిని కనరండి.
Okay bro, ready.
చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీద ఆశలు చూసి నివ్వెరబోవమ్మా.
వెంకటేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. సేమ్. స్వామి ఏ నమః. అమ్మకు అక్షంతలు తీసుకురావాలి ఒకరు. ఓం నందిన్యే నమః. ఓం నిత్య ప్రకాశాయ నమః. ఓం స్వయం ప్రకాశ స్వరూపియే నమః. ఓం ఉత్తిగా సన్నం సన్నందర స్వసంస్థానాం ద్విజానాం దైత్యానాం ద్విజగురు యక్ష కిన్నెర కింపురుష మహండూక కూర్మ సన్నం ద్వారా యజ్ఞవరహ అవతార స్వరూపాయ.
ఆమె మంచిగా ఉంచు, వాళ్ళ అమ్మని కనిపిస్తలేదు.
ముంగడికి రెండు చేతుల వరకు చెంబు. శ్రీశైల శ్రీరంగ ధర్మాపురి వెంకటాచల పాండురంగ దివ్య దేవకృత శ్రీమతి వెంకటాపుర క్షేత్ర నివాసాయ శ్రీ ఆకాశ భూదేవి సత్య కన్యాదాన మాంగళ్య దేవతాభ్యో నమః. తల మీద చల్లుకోండి. సమస్త పాపక్షయ గ్రహదోష నివారణ. చెట్టు కోసేసేయండి, ఒక చెట్టు కోసేసేయండి. నాన్న ఈ బొట్టు తీసుకో, బొట్టు పెట్టు అమ్మాయికి. అంజనం సమర్పయామి, నేత్రరక్షణ ధారయామి. అటు పెట్టు, సైడ్కి పెట్టుకోండి. లేవు అక్షంతలు ఇచ్చిండ్రు అందరికీ, అన్నీ కలిసాయి మీకు. అమ్మ లేవండి. మమ జీవన హేతునా.
పుత్తడి బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి మునివేళ్ళు, నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు.
చూసారు కదా పెళ్లి వీడియో. అయితే మేము పెళ్ళి ఒక గుడి ముంగడ ఒక మండపం ఉంటుంది, ఆ మండపం కింద జరుపుకుందాం అనుకున్నాం. కానీ అనుకున్న విధంగా జరగలేదు. అందుకని చెప్పి గుడి పక్కన ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది, అందులోన పెళ్ళి చేసుకున్నాం. కానీ ఏంటంటే మీరు వీడియో మొత్తం చూసినట్టయితే మేము పెళ్ళి ముంగడ చేసుకుంటున్నాం, మా వెనక డెకరేషన్ లేదు. అలా ఎందుకు లేదంటే మేము పెళ్ళి రేపనంగా అయితే మండపం బుక్ చేద్దాం, మండపం కిందనే డెకరేషన్ చేద్దాం, అవన్నీ చేద్దాం అని చెప్పి నేను ఆల్రెడీ డెకరేషన్ ప్లాన్ అవన్నీ వేసుకున్నా. వేసుకున్నాక తర్వాత అదేంటంటే అది టెండర్ పట్టిరట. నేను అది చూపెట్టిందేమో వేరే వాళ్ళకు, పక్క ఊరి వాళ్ళకు చూపెట్టిన డెకరేషన్ మొత్తం. కానీ ఇదేంటంటే ఆ మండపం కింద టెండర్ పట్టిరట. దాంతో క్యాన్సిల్ చేసుకొని ఇక టైం లేదు, అప్పటి వరకు టైం లేదు అన్నట్టు. వాళ్ళ సామాన్లు మొత్తం తెచ్చుకొని పెట్టుకుంటా అనుకునే లోపు వీళ్ళు చెప్పేసారు, ఇది వేరే ఊరోళ్ళు చేసుడు బందే, ఇది మేము టెండర్ పట్టినామని చెప్పి చెప్పేసారు. ఓరి అవ్వా ఛీ, మంచి డెకరేషన్ మిస్ అయిందిరా అని చెప్పి అంటే నేను ఒక రేంజ్లో చెప్పిన అన్నట్టు. నేను డెకరేషన్ గురించి చెప్తే అతనే పిచ్చోడు అయిపోతుండు, ఇది ఇంతవరకు ఎవరు చేసుకోలేరు, నువ్వు చేస్తే ఇంకా నీతో పాటు ఇంకా నలుగురు చేపించుకుంటారని చెప్పి అతను అన్నాడు. ఇక నేను కూడా మంచిగా డెకరేషన్ మంచిగా చేపించుకుంటా అని చెప్పి అనుకున్నా. కానీ ఏంటంటే వాళ్ళు వచ్చి వేరే ఊరు వాళ్ళు చేసుడు బందే అని చెప్పి చెప్పేసారు. చెప్పేసేసరికి ఇక ఫంక్షన్ హాల్లో అదే రోజు నైట్, రేపు పెళ్ళి అనగా ఈ రోజున అదే రోజు నైట్ ఆ ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నాం. అందుకే డెకరేషన్ కూడా ఏం ఎక్కువ లేకుండా ఆ చిన్నగా వెనక ఒక పువ్వులు ఒక క్లాత్ కట్టి పువ్వులు పెట్టి ఆ వెంకటేశ్వర స్వామిని పెట్టేసి ఇక పెళ్ళి జరుపుకున్నాం. ఇక అలాగే మా రిసెప్షన్ వీడియో కూడా తొందరలోనే పెట్టేస్తాం, దాని గురించి వెయిట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Love you all. Bye.